ayodhyaలో రామమందిర నిర్మాణం కల సాకారమైన నేపథ్యంలో దేశ ప్రజలకు ప్రధానమంత్రి narendramodi కీలక సందేశం ఇచ్చారు. ayodhyaలో రామాలయ ప్రారంభోత్సవం దేశ ప్రజలందరికీ దీపావళి వంటిదని ప్రధాని narendramodi అభిప్రాయపడ్డారు. అందుకే జనవరి 22న రాత్రి దేశమంతా ప్రతి ఇంటా దీపాలు వెలిగించాలని పిలుపునిచ్చారు. అయితే రామమందిర ప్రారంభోత్సవానికి ఆహ్వానితులు మాత్రమే రావాలని, జనవరి 23 తర్వాత ప్రజలంతా ayodhyaకు రావచ్చని తెలిపారు.
ayodhyaలో రామమందిర నిర్మాణం కల సాకారమైన నేపథ్యంలో దేశ ప్రజలకు ప్రధానమంత్రి narendramodi కీలక సందేశమిచ్చారు. ayodhyaలో రామాలయ ప్రారంభోత్సవం దేశ ప్రజలందరికీ దీపావళి వంటిదని ప్రధాని narendramodi అభిప్రాయపడ్డారు. అందుకే జనవరి 22న రాత్రి దేశమంతా ప్రతి ఇంటా దీపాలు వెలిగించాలని పిలుపునిచ్చారు. ప్రతి ఇంట్లో రామజ్యోతి వెలిగించి దీపావళి వేడుకలు జరుపుకోవాలని సూచించారు. అలాగే జనవరి 14 నుంచి దేశవ్యాప్తంగా అన్ని తీర్థక్షేత్రాల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చారు. రామమందిర ప్రారంభోత్సవానికి ఆహ్వానితులు మాత్రమే రావాలని, జనవరి 23 తరువాత ప్రజలంతా ayodhyaకు రావచ్చని తెలిపారు. ayodhyaను శుభ్రంగా ఉంచే బాధ్యత ayodhyaవాసులదే అన్న మోదీ ayodhyadhamలో ఎక్కడా అపరిశుభ్రత కనిపించరాదన్నారు. ayodhyaరాముడు ఒకప్పుడు టెంట్లో ఉండేవాడని, ఇప్పుడు భవ్య రామమందిరంలో స్వామివారిని ప్రతిష్ఠించుకోవడం సంతోషంగా ఉందన్నారు ప్రధాని. ayodhya విమానాశ్రయానికి మహర్షి వాల్మీకి పేరు పెట్టడం ఆనందంగా ఉందన్న మోదీ, వాల్మీకి మహర్షి శ్రీరాముడు చేసిన మంచి కార్యాలను రామాయణం ద్వారా మనకు పరిచయం చేశారన్నారు. ఆధునిక భారత్లో మహర్షి వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయం, ayodhyadham రెండూ రామమందిరంతో మనల్ని కలుపుతాయన్నారు. ప్రస్తుతం ayodhyadham రైల్వే స్టేషన్కు 10 నుంచి 10,000 మందికి సేవలందించే సామర్థ్యముంది. ఈ స్టేషన్ పూర్తిగా అభివృద్ధి చెందిన తరువాత ప్రతిరోజు 60,000 మంది ayodhyadham రైల్వే స్టేషన్ నుంచి రాకపోకలు సాగించవచ్చని ప్రధాని వివరించారు.